9 మంత్స్ బాబు 20 రోజులుగా దగ్గుతో బాధపడుతున్నాడు. చెక్ చేస్తే ఎక్స్రేలో ఒక షాకింగ్ విషయం బయటపడింది. 20 డేస్గా దగ్గు విపరీతంగా వస్తుంది. మెడిసిన్స్ ట్రై చేశారు, బట్ తగ్గలేదు. జునాగఢ్లో ఉన్న చిల్డ్రన్స్ హాస్పిటల్కు తీసుకెళ్తే టెస్టులు చేశారు. ఎక్స్రేలో బయటపడిన షాకింగ్ థింగ్ ఏంటంటే ఆ బాబు శ్వాసనాళంలో ఓ వస్తువు ఇరుక్కున్నట్లు రికగ్నైజ్ చేశారు. LED బల్బ్ ఇరుక్కున్నట్లు తెలిసింది. ఆ పిల్లోడు ఆడుకునే ఒక టాయ్కు చెందిన LED బల్బ్ ఊడిపోయి బాబు గొంతులోకి వెళ్ళిపోయింది. 9 మంత్స్ బాబు గొంతులో LED బల్బ్ నిజంగానే షాకింగ్ గా ఉంది కదా. Ahmedabad సివిల్ హాస్పిటల్ కు తీసుకెళ్తే అక్కడ children specialist doctor Rakesh Joshi, anaesthesia department కు చెందిన doctor Nilesh and team bronchoscopy పద్ధతిలో ఆ బల్బును తొలగించారు. ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయింది అండ్ పిల్లోడు ఆరోగ్యంగానే ఉన్నాడు. సో ఈ కేసు మనకి ఒక క్లారిటీ ఇస్తుంది. చిన్న పిల్లలు ఉన్న పేరెంట్స్ ఎవ్రీ సెకండ్ పిల్లలను కంటికి రెప్పలా కాపాడుకోవాలి.